హాయ్ ఫ్రెండ్స్, సినీ పరిశ్రమలో ఒక హీరోను దృష్టిలో ఉంచుకొని తయారయ్యే కథలు తర్వాత వేరే హీరోల వద్దకు చేరుకుంటాయి. అందుకు కారణాలు అనేకం ఉంటాయి. ఆ హీరో కాల్ షీట్లు ఖాళీ లేకపోవడం, హీరోకు కథ నచ్చకపోవడంతో పాటు అనేక కారణాలు ఆ కథను తిరస్కరించేలా చేస్తాయి. చేయాలని బలంగా అనుకున్నప్పటికీ చేయడానికి వీలు పడదు. ఆ కథలతో వేరే హీరోలు బ్లాక్ బస్టర్ హిట్లు కొట్టిన సందర్భాలతో పాటు ఫ్లాప్స్ దక్కిన సందర్భాలు అనేకం ఉన్నాయి. అలాంటి కోవాలోనే ప్రిన్స్ మహేష్ బాబు వద్దన్న కథతో సినిమా చేసి జూనియర్ ఎన్టీఆర్ సూపర్ హిట్ కొట్టాడు. వంశీ పైడిపల్లి దర్శకత్వంలో దిల్ రాజు నిర్మాతగా రూపుదిద్దుకున్న చిత్రం బృందావనం. వాస్తవానికి ఈ కథను మహేష్ బాబును దృష్టిలో ఉంచుకొని దర్శకుడు రాసుకున్నాడు. అయితే అనివార్య కారణాలతో మహేష్ బాబు చేయడానికి వీలు పడలేదు. దీంతో దర్శకుడు నిర్మాత దిల్ రాజుతో జూనియర్ ఎన్టీఆర్కు ఆ కథను వినిపించి ఓకే చేయించుకున్నాడు. కాజల్, సమంత హీరోయిన్గా ప్రకాష్ రాజ్, శ్రీహరి కీలక పాత్రలో నటించి ఈ చిత్రం బ్లాక్ బస్టర్గా నిలిచింది. కొన్ని సందర్భాల్లో కొందరు హీరోలు వద్దన్న సినిమాలు తర్వాత వేరే హీరోలతో సూపర్ హిట్లుగా నిలిచాయి. వంశీ దర్శకత్వంలో మహేష్ బాబు మహర్షి అనే సినిమా చేశాడు. అది కూడా మంచి సూపర్ హిట్ సాధించింది. తెలుగు పరిశ్రమలో దర్శకులు ముందుగా రాసుకున్న కథలు ఎక్కువ భాగం మహేష్ బాబు వద్దకే చేరుకుంటాయి. కానీ వాటిని అతను తిరస్కరించడంతో వాటిలో కొన్ని ఇండస్ట్రీ హిట్ సినిమాలుగా కూడా నిలిచాయి. ప్రస్తుతం రాజమౌళి దర్శకత్వంలో పాన్ వరల్డ్ మూవీ చేయడానికి సిద్ధమవుతున్నాడు మహేష్. దీనికి సంబంధించి తన లుక్ను కూడా మార్చుకునే పనిలో ప్రిన్స్ ఉన్నాడు. అలాగే తారక్ కూడా కొరటాల శివ దర్శకత్వంలో దేవర చేస్తున్నాడు. దీని తర్వాత ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో మరో సినిమా చేయబోతున్నాడు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.